Hello everyone, my name is Junnu. Welcome junnuhanvitales. అమ్మ, నాన్న, నేను, పాప కలిసి వచ్చాము గుడికి. మేము గుడిలోకి వస్తున్నాం. ఎక్కి గుడిలోకి అన్నాడు. నేను ఒక్కరే స్టెప్స్ ఎక్కేసా. ఈ గుడి చాలా బాగుంది. నాకు చాలా నచ్చింది. ఈ గుడి అక్కస్వామి గుడి. ఈ గుడి వెన్ను గణేష్ ఉన్నాడు. ఇక్కడ దండం పెట్టుకుంటున్నా. ఈ గుడి చాలా పెద్దది. గేటు చాలా బాగుంది. మీకు నచ్చిందా బాగా? అన్న కలిసి ఫోటో దిగాము. అనికతో ఫోటో దిగాను. అనిక నేను బాగున్నామా? వైపు గుళ్ళ చుట్టూని ఇట్టుకొస్తున్నాము ఇప్పుడు. నా పెట్టు డీడీలో అండి. మీకు వచ్చిన ఆ డీడీ మీకు వచ్చే లైక్ చేయండి, చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.